జరుగుతా.
పండి, మీరు కూడా పండి. రండి, పక్కండి. సెల్ బంద్ చేయవా? ఇటు చూడ.
అనకు.
ముదిరాజు జర్నలిస్ట్ కానివ్వండి, అదేవిధంగా మన ముదిరాజు కులంలో ప్రతి ఒక్కరిని కూడా మా కార్పొరేషన్ నుంచి ఏవైతే ఫండ్స్ వస్తాయో దాన్ని కూడా ప్రతి ఒక్కరికి చేరే విధంగా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ముదిరాజు జర్నలిస్ట్ సోదరులు కూడా మేము త్వరలోనే ఒక సమావేశం ఏర్పాటు చేయము. మొన్ననే ఉండే, కానీ అనివార్య కారణాలతో వాయిదా పడ్డది. ఖచ్చితంగా మెయిన్ మెయిన్ పిలిచి మన ముదిరాజు జర్నలిస్టులకు వాళ్ళతోని వాళ్ళ సమస్యలు అవన్నీ తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం. ఈరోజు వరంగల్ కాళీమాత దర్శనానికి వచ్చినాం. మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే మా ముదిరాజులకు ఫస్ట్ టైం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల అమ్మ దయ వల్ల మనం ముదిరాజు జాతి అంతా జాగృతి కావాలి, అభివృద్ధిలో నడవాలని కోరుకుంటున్నాం.